ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం కృత్తిక 2, 3, 4 పాదాలు కానీ, రోహిణి 1, 2, 3, 4 పాదాలు కానీ, మృగశిర 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఈ మాసం కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరుతోటి ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయానికి లోటుండదు. చాలా కాలం నుండి వేధిస్తున్న సమస్యలన్నీ ఈ నెలలో ఒక పరిష్కారానికి వస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాతృవర్గ బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. పాత మిత్రులతోటి సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు వస్తాయి. ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక మీ సంతానం విద్యా విషయాల్లో ముందంజలో ఉంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగం కానీ చదువు కానీ పూర్తి చేయాలనుకున్న వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా కనబడుతోంది. బంధువులతోటి మిత్రులతోటి కూడా తీర్థయాత్రలు విహారయాత్రలు కూడా చేయడానికి చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా సంఘంలోనూ సమాజంలోనూ పెద్దవాళ్ళ దగ్గర కూడా అభినందనలు పొందుతారు. ఇంకా ఈ వృషభ రాశి వారు ఇంకా శుభప్రదంగా ఉండాలి అనుకుంటే 4 సోమవారాలు ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.